Pakistan భారతదేశానికి వ్యతిరేకంగా కుట్రలు చేయడానికి, ఉగ్రవాదాన్ని ప్రేరేపించడానికి ఐదుగురు కీలకంగా వ్యవహరిస్తున్నారు. గత ప్రభుత్వాల హయాం పక్కన పెడితే ప్రస్తుతం మాత్రం ఈ ఐదుగురే గత రెండు మూడేళ్లుగా యాంటీ ఇండియా స్టాండ్తో పాలసీలను నడిపిస్తున్నారు. పాక్ ఆర్మీ చీఫ్ వారిలో ఒకరైతే మరొకరు ఆ దేశ ప్రధాని షహబాజ్ షరీఫ్. మరి మిగిలిన ముగ్గురెవరు, వారి పాత్ర ఏం పోషిస్తున్నారో ఈ స్టోరీలో చూద్దాం.
భారత్కి వ్యతిరేకంగా పాకిస్తాన్లో పంచపావులు. ఈ ఐదుగురి వైఖరితోనే ప్రస్తుతం టెర్రరిజానికి ఊతం. భారత్కి వ్యతిరేకంగా కుట్రలు చేయడంలో, ఉగ్రవాదాన్ని పెంచి పోషించడంలో పాకిస్తాన్లో ముందుండి నడిపించేది army chief general Asim Munir. అసలు ముందుగా కశ్మీర్, హిందూ ముస్లింల గురించి నోరు పారేసుకున్నదే ఈయన. దేశంలో ఆసిఫ్ మునీర్ ప్రతిష్ట దారుణంగా తగ్గిపోయిన నేపథ్యంలో యుద్ధాన్ని అడ్డుపెట్టుకుని పబ్బం గడపాలనుకుంటున్నాడు. అందుకే ప్రస్తుతం పెహల్గాం దాడి తరువాత ఆచూకీ లేకుండా పోయాడు. బహుశా సీక్రెట్గా భారత్పై కుట్ర చేస్తున్నాడనే టాక్ నడుస్తోంది. పెహల్గాం దాడికి అసలు పురిగొల్పిందే ఆసిమ్ మునీర్ అంటారు. రెండో వ్యక్తి పాక్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్. ఆర్మీ చెప్పుచేతల్లో నడిచే ఈయన తన పదవి కోసం సొంత అన్న నవాజ్ షరీఫ్ని కూడా ప్రవాసంలోకి పోయేలా చేశాడంటారు. అలానే మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ జైల్లో పోటానికి కూడా షహబాజ్ షరీఫే కారణమంటారు. అంతర్జాతీయ వేదికలపై కూడా భారత్కి వ్యతిరేకంగా మాట్లాడి అభాసుపాలయ్యాడు. తాజాగా ఐక్యరాజ్యసమితి జోక్యం కోరుతూ తన నిస్సహాయతని చాటి చెబుతున్నారు. ప్రస్తుతం పెహల్గాం దాడి తరువాత ఈయన భారత్ చేసే దౌత్య యుద్ధాన్ని ఎలా ఎదుర్కొంటారో అని ప్రపంచ దేశాలు కీన్గా వాచ్ చేస్తున్నారు. పాక్లోనే షహబాజ్ షరీఫ్కి వ్యతిరేకంగా నిరసనలు సాగుతున్నా పట్టించుకోని ప్రధానిగా ఇప్పటికే బోలెడంత పేరు తెచ్చుకున్నారు కూడా. పాక్లో కీలక నిర్ణయాలు తీసుకోగలిగిన మరో వ్యక్తి Inter Services Intelligence I S I director general Mohammad Asim Malik. Pakistan చేసే ఉగ్రవాద కార్యకలాపాలు, దేశంలో సెక్యూరిటీ వ్యవహారాలు కూడా ఈయన ఆధ్వర్యంలోనే, కనుసన్నల్లోనే జరుగుతాయి. పాకిస్తాన్ భద్రత, ఫారిన్ పాలసీ, సంక్షోభాల్లో ఎలా స్పందించాలనే అంశాలను ఈ మొహమ్మద్ ఆసిమ్ మాలికే డిసైడ్ చేస్తాడు. ప్రత్యేకంగా భారత్లో జరిగే కోవర్ట్ ఆపరేషన్లు, గూఢచర్యం కూడా ఇతని ఆధ్వర్యంలోనే సాగుతాయి.
పాక్ ఆర్థిక మంత్రి మహ్మద్ ఔరంగజేబ్ కూడా దేశం సంక్షోభంలో ఉన్నప్పుడు వ్యవహారాలను చక్కదిద్దుతాడని టాక్. పాకిస్తాన్ దివాళా స్థితికి చేరినప్పుడు తిరిగి గాడిలో పెట్టారని ప్రచారముంది. అలానే పొరుగు దేశాలతో సంబంధాలు దెబ్బతిన్నప్పుడు కూడా ట్రబుల్ షూటర్గా మహ్మద్ ఔరంగజేబ్ రంగంలోకి దిగుతాడంటారు. గతంలో బ్యాంకర్గా పనిచేసిన మహ్మద్ ఔరంగజేబ్ రక్షణ రంగం, అంతర్జాతీయ వ్యవహారాలకు నిధులను కేటాయిస్తుంటాడు. పాకిస్తాన్ విదేశాంగ మంత్రి మొహమ్మద్ ఇషాక్ దార్ కూడా అంతర్జాతీయంగా పాక్ చిక్కుల్లో ఉన్నప్పుడు చక్కబెడతారంటారు. అయితే ఈయన తెలివితేటలన్నీ కూడా భారత్ ముందు అక్కరకు రావు. ప్రతిసారి భారత్ తమకి వ్యతిరేకంగా ఏదేదో చేసిందని ఆరోపించడం, తరువాత భంగపాటం ఇషాక్ దార్కి అలవాటుగా మారింది. పాక్ డిప్యూటీ పీఎంగా కూడా వ్యవహరిస్తున్న మొహమ్మద్ ఇషాక్ దార్ చైనా అంటే పడి చస్తాడంటారు. అందుకే తాజాగా కూడా పెహల్గాం ఘటనలో చైనా సపోర్ట్ కోసం ప్రయత్నిస్తున్నాడు. ఈ ఐదుగురే కాకుండా రావల్పిండిలోని general head quarters, corps commanders కార్యాలయంలో మిలిటరీ ఆపరేషన్స్ నిర్ణయమవుతుంటాయి. National Command Authority, strategic plans division కార్యాలయం కూడా ఎప్పటికప్పుడు ఇండియాకి వ్యతిరేకంగా కుట్రలు చేయడం, అణు ఆయుధాల తయారీ వంటి పాత్ర పోషిస్తుంటాయి. ఈ కార్యాలయాల్లోనే భారత్కి వ్యతిరేకంగా హైలెవెల్ సమావేశాలు నిర్వహిస్తుంటారు.